Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో dondakaya pulusu ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా ఈ dondakaya pulusu ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం దొండకాయలతో ఎప్పుడు సాంబారు ఫ్రైలో చేసుకుంటాం కదా, ఇలా పులుసు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ముందుగా అయితే మనం ఒక పాత్ర తీసుకొని ఏదైతే మనం కర్రీ చేస్తున్నామో ఆ కడాయి కానీ పాత్ర కానీ తీసుకొని అందులో గట్టంత ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మీరు దొండకాయతో పులుసు పెట్టుకుంటే రైస్ లేక్ కానీ ముద్దలేక్ కానీ చాలా బాగుంటుంది, చపాతీలకు కానీ బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. సో మళ్ళీ తర్వాత ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్, పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కూడా వేసేసి బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని మీరు నిలువుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా నేను చూపించినట్టు చక్రాలాగైనా కట్ చేసుకోవచ్చండి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయల్ని ఐదు నుండి ఒక పది నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకుంటే ఆ పచ్చివాసన అనేది వెళ్ళిపోయి దొండకాయలన్నీ బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఆయిల్లో ఫ్రై అయితే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా అయితే మిక్సీ జారలో ఒక మూడు నుండి నాలుగు టమాటాలు వేసుకొని అందులోకి రెండు యాలక్కి, అలాగే కొద్దిగా చింతపండు, అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే కొబ్బరి వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ గ్రైండ్ చేసిన పేస్ట్ని ఈ దొండకాయ ముక్కల్లో వేసేసి బాగా ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా కారం పొడి వేసుకొని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, తగినంత ధనియాల పొడి, తగినంత కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి మీరు కారం పొడి అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ముక్కాలు స్పూన్ ధనియాల పొడి, ముక్కాలు స్పూన్ కారం పొడి అనేది వేసాను. ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకొని ఈ దొండకాయలు, ఈ మసాలా మొత్తం బాగా ఉడికేంత వరకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే కర్రీ అనేది బాగా ఉడికిపోయి ఉంటుంది. సో ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఉడికించుకోవాలండి. ఇలా బాగా కర్రీ ఉడికిపోయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకు dondakaya pulusu రెడీ అయిపోతుంది. ఈ dondakaya pulusu చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.